అందరికీ happy Rakshabandhan.
అందరికీ happy Rakshabandhan. Hello friends, welcome to mini vlog. అందరికీ ముందుగా హ్యాపీ రక్షాబంధన్. మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూసి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ మా పాప అయితే మా బాబుకి కడుతుందన్నమాట. రాఖీకి బొట్టు పెట్టింది. తనకి kattadam రాదు కాబట్టి, అంటే కట్టిందిలేండి చిన్నప్పటి నుండి కడుతుంది, కానీ అంతగా తెలియదు కాబట్టి నేను అన్నీ కూడా దగ్గరుండి చెప్తున్నాను. ఫస్ట్ అయితే రాఖీకి కొంచెం బొట్టు పెట్టమన్నాను. బొట్టు పెట్టిన తర్వాత వాళ్ళ తమ్ముడికి కూడా బొట్టు పెట్టమన్నాను అనమాట. వాళ్ళ తమ్ముడికి బొట్టు పెట్టింది. పెట్టిన తర్వాత రాఖీని అయితే కడుతుంది. సో మా వాడైతే అలా చూస్తున్నాడు వాళ్ళ అక్క ఎలా కడుతుందా ఏంటా అనేసి. వాళ్ళ అక్క కట్టక ముందే ఉదయాన్నే ఒక పాప వచ్చి పక్కనున్న ఒక అమ్మాయి వచ్చి కట్టిందనమాట. సో వాళ్ళ అక్క కట్టిన తర్వాత కట్టిద్దాం అనుకున్నాను, కానీ ఇంకెందుకు ఇంటికి వచ్చేసింది కదా అనేసి కట్టించేసాను. సో ఇప్పుడైతే rakhi కట్టిన తర్వాత వాళ్ళ అక్కకి వాళ్ళ అక్క ఏమో అక్షింతలు వేస్తుంది. చూడండి ఎలా దండం పెడుతున్నాడో. ఇంకా మా పాప ఏమో ఇంక నా పని అయిపోయింది నేను వెళ్ళిపోతాను అనేసి వెళ్ళిపోతుంది. ఉండమ్మా ఇంకా బాగా వెయ్యు అక్షింతలు వెయ్యి బాగా వెయ్యు దండం పెడతాడు అంటే అప్పుడు మళ్ళీ బాగా వేసి నించుందనమాట. సో ఇప్పుడు స్వీట్ తినిపించమంటే తినిపించింది. అప్పుడు మా బాబుకి కూడా చెప్పాను నువ్వు తినిపించరా అంటే తినిపిస్తున్నాడు. వాడికి ఆ స్వీట్ నచ్చలేనట్టుంది, ఊసాడు వెంటనే బయటికి. మా పాప కూడా కొంచెం కొంచెం చిన్న చిన్న తిన్న తర్వాత ఆ స్వీట్ని అయితే పక్కన పెట్టేశారు. ఇప్పుడైతే హారతి ఇమ్మన్నాను, హారతి అయితే ఇస్తుందన్నమాట. తనకి తిప్పడం రాలేదనేసి నేను పట్టుకొని తిప్పిస్తున్నాను. సో ఇక్కడితో వీళ్ళ rakhi అయితే ఫినిష్ అయిపోయింది. తర్వాత అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పటికి నాకు లెవెన్ ఓ క్లాక్ అయ్యిందనమాట. ఇంట్లో అన్నీ చూసుకొని అన్నీ సర్దుకొని వెళ్ళినప్పటికీ ఇక్కడ మా అన్నయ్యకి అయితే నేను rakhi కడుతున్నాను. ఫస్ట్ బొట్టు పెట్టాను. సో rakhi అయితే కట్టేస్తున్నాను అనమాట. వీడియో నేను ట్రైప్యాడ్ అయితే తీసుకొని వెళ్ళలేదు, వీడియో తీస్తుంది మా అమ్మ. చూడండి ఎంత బాగా తీస్తున్నారో, ఫేస్లో ఒకటే కనిపించట్లేదు. మా అన్నయ్య కూడా నా ఫేస్ తీయొద్దు నా ఫేస్ తీయొద్దు అంటున్నాడు. దానికి తగ్గట్టు మా అమ్మ కూడా వీడియో అలాగే తీసింది. చూడండి ఇప్పుడు అక్షింతలు వేస్తాడనమాట మా అన్నయ్య నాకు. మొత్తం మీద ఇలా అయిపోయింది మా rakhi పండుగ అయితే. ఇప్పుడు ఫైనల్గా మా అన్నయ్యకి హారతి ఇస్తానన్నమాట. హారతి ఇవ్వడంతో మా rakhi పండుగ సక్సెస్ఫుల్గా ఫినిష్ అయిపోయినట్లే. మీ అందరూ ఎలా జరుపుకున్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నేనైతే చాలా చాలా బాగా జరుపుకున్నాను. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు friends. Thank you for watching. Bye bye.